కాపాడాలి ప్రజల ప్రాథమిక హక్కులను, కాపాడాలి ప్రజల ప్రాథమిక హక్కులను, కాపాడాలి ప్రజల ప్రాథమిక హక్కులను, కాపాడాలి ప్రజల ప్రాథమిక హక్కులను. రద్దు చేయాలి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను, రద్దు చేయాలి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను, రద్దు చేయాలి ఏపీ ల్యాండ్.
భూములు కూడా ఎవరి పేరున పడితే వాళ్ళ పేరు మీద వెళ్ళిపోతాయి. వీటిని ఏంటంటే ఒకరిని నిర్ణయించడం అనేది చట్ట వ్యతిరేకం, అలాగే ప్రజా వ్యతిరేకం. ఇది ఇలాంటి చట్టాన్ని రద్దు చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు చేస్తున్న నిరసన కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజున నూజివీడులో కూడా బార్ అసోసియేషన్ తరపున న్యాయవాదులందరం కూడా ప్రజల హక్కులను కాపాడటానికి, ప్రజల భూ హక్కులను రక్షించడానికి ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి అందరికీ సహకరించవలసిందిగా న్యాయవాది నీలంబరం గారు ఆ చట్టాన్ని గురించి వివరిస్తారు.
చెప్పకూడదు. ప్రజల మీ ప్రాణాలను కాపాడుతూ ప్రజల ఆస్తులను
ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది
కాపాడాలి ప్రజల ప్రాథమిక హక్కులను, కాపాడాలి ప్రజల ప్రాథమిక హక్కులను, కాపాడాలి ప్రజల ప్రాథమిక హక్కులను, కాపాడాలి ప్రజల ప్రాథమిక హక్కులను. రద్దు చేయాలి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను, రద్దు చేయాలి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను, రద్దు చేయాలి ఏపీ ల్యాండ్.
భూములు కూడా ఎవరి పేరున పడితే వాళ్ళ పేరు మీద వెళ్ళిపోతాయి. వీటిని ఏంటంటే ఒకరిని నిర్ణయించడం అనేది చట్ట వ్యతిరేకం, అలాగే ప్రజా వ్యతిరేకం. ఇది ఇలాంటి చట్టాన్ని రద్దు చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు చేస్తున్న నిరసన కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజున నూజివీడులో కూడా బార్ అసోసియేషన్ తరపున న్యాయవాదులందరం కూడా ప్రజల హక్కులను కాపాడటానికి, ప్రజల భూ హక్కులను రక్షించడానికి ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి అందరికీ సహకరించవలసిందిగా న్యాయవాది నీలంబరం గారు ఆ చట్టాన్ని గురించి వివరిస్తారు.
చెప్పకూడదు. ప్రజల మీ ప్రాణాలను కాపాడుతూ ప్రజల ఆస్తులను.
ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది.
కాపాడాలి ప్రజల ప్రాథమిక హక్కులను, కాపాడాలి ప్రజల ప్రాథమిక హక్కులను, కాపాడాలి ప్రజల ప్రాథమిక హక్కులను, కాపాడాలి ప్రజల ప్రాథమిక హక్కులను. రద్దు చేయాలి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను, రద్దు చేయాలి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను, రద్దు చేయాలి ఏపీ ల్యాండ్.
భూములు కూడా ఎవరి పేరున పడితే వాళ్ళ పేరు మీద వెళ్ళిపోతాయి. వీటిని ఏంటంటే ఒకరిని నిర్ణయించడం అనేది చట్ట వ్యతిరేకం, అలాగే ప్రజా వ్యతిరేకం. ఇది ఇలాంటి చట్టాన్ని రద్దు చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు చేస్తున్న నిరసన కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజున నూజివీడులో కూడా బార్ అసోసియేషన్ తరపున న్యాయవాదులందరం కూడా ప్రజల హక్కులను కాపాడటానికి, ప్రజల భూ హక్కులను రక్షించడానికి ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి అందరికీ సహకరించవలసిందిగా న్యాయవాది నీలంబరం గారు ఆ చట్టాన్ని గురించి వివరిస్తారు.
చెప్పకూడదు. ప్రజల మీ ప్రాణాలను కాపాడుతూ ప్రజల ఆస్తులను.
అటువంటి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది.